అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం రాజయ్యపేట గ్రామంలో ఏర్పాటు చేస్తున్న బల్క్ డ్రగ్ పార్కును ప్రభుత్వం వెంటనే వెనక్కి తీసుకోవాలని మత్స్యకారులు కోరుతున్నారు. ప్రజలు ప్రాణాలు తీసే బల్క్ డ్రగ్ పార్కు వద్దంటున్నారు. తమకు ఉపాధి కన్నా ప్రాణాలే ముఖ్యమంటున్న రాజయ్యపేట మత్స్యకారులతో మా ప్రతినిధి Suryaprakash face to face.
Bulk drug park అని ఏదైతే ఏదైతే ఏర్పాటు చేయాలనుకుంటున్నారో ప్రస్తుత ప్రభుత్వానికి అయితే అది ఒక కత్తి మీద సాములా మారిందని అయితే చెప్పుకోవచ్చు. దాదాపు హోంమంత్రి ఇలాకాలోనే పూర్తిగా ఆగ్రహావేశాలతో ముప్పై నాలుగు రోజులకైతే ఇక్కడ ధర్నా చేసిన పరిస్థితి ఉంది. దానికి సంబంధించి ప్రతిపక్షాలను అలానే ప్రజా సంఘాలను అయితే మద్దతు కోరడానికైతే బల్ రాజయ్యపేట నుండి విశాఖపట్నం వరకు కూడా భారీగా అయితే అక్కడ నిరసనకారులు ఇక్కడ చేరుకున్న పరిస్థితి ఉంది. అసలు ఏంటి ఆ సమస్య ఏంటి, దాని పూర్తి వివరాలు అయితే వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, అసలు ఏం జరుగుతుంది రాజయ్యపేటలో? గత ముప్పై నాలుగు రోజులుగా పూర్తిగా ధర్నాలు చేస్తున్నారు. అసలు పాయకరావుపేట నియోజకవర్గం ప్రస్తుత హోంమంత్రి ఇలాకాలోనే ఇలా జరగడాన్ని ఎలా చూడొచ్చుంటారు?
అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గం నక్కపల్లి మండలంలో బల్క్ డ్రగ్ పార్క్ వ్యతిరేకంగా గత ముప్పై నాలుగు రోజుల నుంచి మరి రాజీపేట వేదికగా మత్స్యకారులందరూ, తీర ప్రాంతం ఉన్న మత్స్యకారులందరూ మరి ఈ బల్క్ డ్రగ్ పార్క్ వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఈ ఇప్పటికే అక్కడ ఉన్న రసాయన పరిశ్రమ వల్ల జబ్బులతో, బ్రెయిన్ ట్యూమరు, క్యాన్సర్తో మరి ఆ గ్రామాలన్నీ సుమారు పదహారు గ్రామాలు నా అనేక రోగాలతో ఇబ్బంది పడుతున్నారు. ఈ బల్క్ డ్రగ్ పార్క్ పెడితే పూర్తిగా నక్కపల్లి మండలంలో ఉన్న తీర ప్రాంతంలో ఉన్న మత్స్యకారులు, అలాగే చేతి వృత్తిదారులు, అలాగే పశువులు, గొర్రెలు కాపర్లు కాపర్లు అందరూ కూడా మరి అక్కడ జీవ జీ జీవించే పరిస్థితి లేదు. అన్నీ కూడా ప్రాణాలు పోయే పరిస్థితి ఉంది. సుమారు నలభై యాభై వేల మంది జనాలు ఈ బల్క్ డ్రగ్ పార్క్ వల్ల ప్రాణాలు పోయే పరిస్థితి ఉంది. దీనికి మరి హోంమంత్రి గారి నియోజకవర్గమైనటువంటి పాయకరావుపేట నియోజకవర్గంలో మరి హోంమంత్రి గారు కూడా వచ్చి దానికి సరైన సమాధానం, పరిష్కారం చెప్పకుండా వెళ్ళిపోయారు. మరి దీన్ని మత్స్యకారులందరూ కూడా మరి ఏమైనా సరే ఈ పోరాటాన్ని, మత్స్యకారులు చేసే పోరాటాన్ని ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం ఆ పోరాటాన్ని విచ్ఛిన్నం చేయాలి. ఆ ధర్నా కార్యక్రమాన్ని విచ్ఛిన్నం చేసి ముందుకెళ్లే పరిస్థితిలో ఉన్నారు. కానీ ఈ ప్రాణ మత్స్యకారు ప్రాణాలు కానీ, అక్కడ మరి చేతి వృత్తిదారులు కానీ, వ్యవసాయదారుల ప్రాణాలు విలువ లెక్కలో తీసుకోకుండా మరి ఇంకా బల్క్ డ్రగ్ పార్క్ను ముందుగా తీసుకెళ్ళి ఆ కార్యక్రమం చేయడానికి సిద్ధపడి మరి ఈరోజు ఆ ధర్నా కార్యక్రమాన్ని విచ్ఛిన్నం చేసే ప్రయత్నం జరుగుతుంది. కానీ ఈ ప్రజలు ప్రాణాల గురించి పట్టుకుని పట్టించుకునే పరిస్థితి లేదు. అందుకని ఈరోజు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులైనటువంటి అమర్ గారిని మరి సంఘీభావంగా మా మత్స్యకారుల నిత్యక ధర్నా కార్యక్రమాన్ని సంఘీభావంగా రావాలని, ఆయన మద్దతు తెలపాలని మరి ఆహ్వానించడానికి ఈరోజు రాజీపేట నక్కపల్లి మండలం ప్రజలు, రాజీపేట గ్రామ కాపురస్తులైన మత్స్యకారులందరూ కూడా రావడం జరిగింది.
అలానే ఇక్కడ మరింత యువత కూడా ఉన్నారు. యువత అనగానే ముఖ్యంగా ఉపాధి కోసం ఆలోచిస్తుంటారు. కానీ అటువంటి ఉపాధి కన్నా వాళ్ళకి ఇప్పుడున్న మత్స్యకార సంపద అనేది ఎంత ముఖ్యం, దాన్ని కాపాడుకోవాలని అయితే యువత కూడా దీనికి పూర్తిగా అయితే మద్దతు పలికిన పరిస్థితి ఉంది. అసలు యువత ఎందుకు దీన్ని అడ్డుకుంటున్నారని అయితే వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి, ఈ ప్రజెంట్ ఈ యంగ్స్టర్స్ అంతా కూడా కోరుకునేది ఉపాధి కల్పన కోరుకుంటారు. అంటే బల్క్ డ్రగ్ పార్క్ వస్తే దాదాపు అత్యధికంగా ఉద్యోగాలు వస్తాయి, కానీ మీరు దాన్ని ఎందుకు వద్దనుకుంటున్నారు?
బల్క్ డ్రగ్ పార్క్ ఎందు ఎందుకు వద్దనుకుంటున్నాం అంటే, గతంలో మా దగ్గర రాజీపేట గ్రామం దగ్గరలో మూడు కిలోమీటర్ల దగ్గరలో ఇట్రో ఇట్రో పార్కు ఉంది. ఇట్రో పార్కు వల్ల మాకు వేట పూర్తిగా నష్టపోయాం. ఆ ఇట్రో కంపెనీ నుంచి రసాయనం శుద్ధి లేకుండా వాటర్లో సముద్రంలో పంపడం వల్ల వేట పూర్తిగా నష్టపోయాం. కాబట్టి ఆ వేట లేక వేరే గ్రామాలకు వలసలు వెళ్ళి అక్కడ ఐదారు నెలలు అక్కడ నివసించి సముద్ర వారం నివసించి మళ్ళీ మా గ్రామానికి వచ్చిన పరిస్థితులు. కానీ ఇప్పుడు బల్క్ డ్రగ్ పార్కు వస్తుందని మళ్ళీ ఇప్పుడు ప్రకటించడం వల్ల మాకు పేనాలో గుప్పుట్లు పెట్టుకోను. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి కంపెనీ వల్ల మాకు ఇంత నష్టం జరిగింది, మళ్ళీ బల్క్ డ్రగ్ పార్కు వస్తే ఇక మేము బతకగలమా అన్న బాధ ఒకటి ఉండిపోయి ముప్పై ముప్పై నాలుగు రోజులు బట్టి ఇలా ధర్నా చేస్తున్నాం. ముప్పై మాకు డక్కాడితేనే కానీ డొక్కాడదు. కాకపోతే ముప్పై నాలుగు రోజులు బట్టి ధర్నా చేస్తున్నాం అంటే మాకు తినడానికి కూడా తిండి లేదు. కానీ ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేదు. కాబట్టి మాకు చాలా ఆవేదన ఉంది. అలాగనే హోమ్ రాష్ట్ర హోంమంత్రి గారిని కూడా మేము అడ్డం జరిగి వచ్చింది. కమిటీ ఏమంది, కమిటీ మాకు నచ్చలేదు. నచ్చకపోతే కారణం కూడా అడ్డాం. అడ్డిన తర్వాత కూడా మాకు ఎటువంటి స్పందన కూడా రాలేదు. ఇంకా బాధ అనిపించి హైవే ఎక్కడం జరిగింది. హైవే ఎక్కిన తర్వాత జిల్లా కలెక్టర్ గారు కూడా వస్తానని చెప్పారు, కానీ రాలేదు. ఎందువల్ల రాలేదంటే కొన్ని కొన్ని కారణాలు చెప్పారు. అది నిజమా కాదనేది మాకు పూర్తిగా తెలీదు. అయితే ఇంకా కూడా ఆ జిల్లా కలెక్టర్ గారి నుంచి కూడా మాకేమీ రాలేదు. కాబట్టి ఇటు ఇట్లాట బల్క్ డ్రగ్ పార్క్ పెడితే మా వేట పూర్తిగా నష్టపోతుంది. కాబట్టి బల్క్ డ్రగ్ పార్క్ వద్దనే మేమైతే పోరాటం చేస్తున్నాం.
ఇది ఇక్కడున్న పరిస్థితి. పూర్తి స్థాయిలో వాళ్ళు ఏదైతే ఈ యొక్క బల్క్ డ్రగ్ పార్క్ను ఏర్పాటు చేయాలని ప్రయత్నం అయితే చేస్తున్నారో దాన్ని ప్రభుత్వం ఇప్పటికైనా సరే నిలుపుదల చేసి వారి యొక్క మత్స్య సంపదను కానించి వాళ్ళ ప్రధానంగా వాళ్ళ ప్రాణాలు, వాళ్ళ యొక్క ఆరోగ్యం అనేది ముఖ్యమని చెప్పేసి అయితే ప్రస్తుతం అక్కడ స్థానిక ప్రజలైతే కోరుకుంటున్న పరిస్థితి ఉంది. కెమెరామెన్ సాయి కిరణ్తో సూర్యప్రకాష్, rajnews, విశాఖపట్నం.